అందరికీ నమస్కారం. నేను babji మాస్టర్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్స్ సెల్ కన్వీనర్ను. ఇవాళ జనసేన ఆవిర్భావ సభను అందరం చూసాము. కలిసి ఉంటే కలదు విజయం, అదే పవనిజం, అదే నిజం. ఒక సామాన్యమైన వ్యక్తి, ఫెయిల్యూరే ఎప్పుడు ఓటమి మాత్రమే తెలిసిన వ్యక్తి ఇవాళ తిరుగులేని పవర్ స్టార్గా ఎదగడం, అంతేకాకుండా తిరుగులేని స్టార్గా ఎదగడం, అంతేకాకుండా తిరుగులేని రాజకీయవేత్తగా ఎదగడం, ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పరిచే దాంట్లో కీలక పాత్ర వహించడమే కాకుండా ఉప ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయడం అన్నది నిజంగా ఇవాళ ఉన్న యూత్ తెలుసుకోవాల్సిన అంశం. ఇవాళ పవన్ కళ్యాణ్కి ఇప్పటికిప్పుడు ఎక్కడ విజయం రాలేదు. ఒక వ్యక్తి ఇప్పుడున్న సమాజంలో చూసుకున్నట్టయితే ఎక్కువ అపజయాలు ఏదైనా పొందిన వ్యక్తి ఎవరన్నా ఉన్నట్టయితే తనే పవన్ కళ్యాణ్. తనకి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత వెంటనే విడాకులు ఇవ్వడం కూడా జరిగింది. ఎవరైనా విడాకులు తీసుకోవడం లేకపోతే సమస్య, కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే మానసికంగా డిప్రెషన్లో పోవడం అనేది కామన్. కానీ దాన్ని మళ్ళీ అధిగమిస్తూ సినిమాల్లోకి రావడం, చిరంజీవి తమ్ముడిగా ఎంటర్ అయిన పవన్ కళ్యాణ్ని అందరూ ఎంత ఆదరిస్తారనుకుని ఊహించడం, కానీ మొట్టమొదటిసారిగా కళ్యాణ్గా ఎంటర్ అయిన తనకి సినిమా అట్టఫ్లాప్ అవడం అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే చిరంజీవి తర్వాత ఇంకో చిరంజీవిని చూడడానికి జనం ఇష్టపడలేదు. ఎందుకంటే చిరంజీవి అనేవాడు యూనిక్. అందు గురించి ఇంకొక రకమైన పందా ఏమైనా ఉందో దీని ఎఫెక్ట్ నుంచి మనం బయటకు వెళ్ళాలంటే ఎలాగనే చిరంజీవి చాలా పవన్ కళ్యాణ్ చాలా ప్రయత్నం చేయడం జరిగింది. చేసి తనంటూ కొత్త పందాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత తర్వాత సినిమాలు నెమ్మది నెమ్మది హిట్ అవ్వడం జరిగింది. అవి బిగ్ బ్లాక్ బస్టర్స్ కూడా అవ్వడం జరిగింది. ఒక పెద్ద ఐకానిక్ స్టార్గా ఆంధ్రప్రదేశ్లో తను కూడా ఒక ఏర్పడడం కాకుండా ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడడం జరిగింది. దానికి వృత్తికి ప్రవృత్తికి సంబంధం లేదంటూ తను సేమ్ ప్యారలల్గా ప్రజాసేవ చేసుకుంటూ రాజకీయ రంగం అయితే ప్రజలకి చేరువగా ఉండి అన్ని రకాలు మనం చేయగలం, అన్ని రకాల సమస్యల నుంచి బయట వేయడానికి ప్రయత్నం చేయొచ్చు అనే ఒక దృక్పథంతో ఒక సంకల్పాన్ని తీసుకుని తనన్న ప్రజారాజ్యం పార్టీలో చేరి అక్కడ కూడా ప్రజారాజ్యం కూడా ఫెయిల్యూర్ అయ్యి ప్రజల్లో తిరస్కరించిన సందర్భంలో మళ్ళా ఆ ఫెయిల్యూర్ నుంచి ఇంకా కొన్ని పాఠాలు నేర్చుకుని తర్వాత తర్వాత అమిత్ షా, మోడీ లాంటి వారి అగ్రనాయకుల యొక్క మనసును గెలుచుకునే విధంగా తన పార్టీని నిలుపుకుంటూ వైకాపా లాంటి ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ ఎన్నో మాటలు పడుతూ తన విజయం సాధించడం కోసం ఎంతో తగ్గుతూ కేవలం 21 మంది మాత్రమే 21 సీట్లు తీసుకోవడమే కాకుండా భారతదేశమే కాదు ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా పోటీ చేసిన చోట అన్ని చోట్ల నెగ్గడం అనేది ప్రపంచ రికార్డు ఇది. అది కేవలం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రమే చెల్లింది. కాబట్టి సోదరులారా, ఫెయిల్యూర్ ఎక్కువ కాలం ఉండొచ్చు, కానీ దాని సక్సెస్ చాలా పెద్ద ఉంటుంది. మీ సంకల్ప బలం పెద్ద అయినట్లయితే ఎక్కడెక్కడ మనం నెగ్గాలో కాదు, ఎక్కడెక్కడ తగ్గాలో అని పవన్ కళ్యాణ్ సిద్ధాంతాన్ని నేర్చుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా గొప్ప విజయాలు సాధించగలరు. ఇదే పవనిజం, ఇదే నిజం. జై భారత్, జై హింద్.